Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా హెవీ బిగ్ సైజులతో, మంచి సైజులతో, అలానే ఫ్రెండ్స్ మంచి దిట్టంగా కనిపిస్తున్నటువంటి కేవలం రెండు కూడా 6-6 పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కడప నుంచి ఫ్రెండ్స్, మరి ఎగ్జాక్ట్లీ లొకేషన్ కడప టౌన్ నుంచి రైతు ప్రసాద్ గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. ప్రెసెంట్ లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి కడప టౌన్ నుంచే పంపడం జరిగింది. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరీ ముఖ్యంగా ఇసుక బండికి కూడా మంచి భరోసానే ఇస్తామన్నారు. మరి మరొకసారి కూడా చెప్తున్నా, రెండు కూడా 6-6 పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,78,000, 1,78,000గా చెప్తున్నారు. మరి రేట్ కూడా ఫిక్స్ కాదట, బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మన రైతు సోదరులు కాడిపై ఇంట్రెస్ట్ వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక మరి ఖచ్చితంగా బేరం కూడా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందలే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి అలానే మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.